ఈ రోజు కార్యక్రమానికి ముఖ్య అతిథి శ్రీ కార్యక్రమానికి ఇచ్చేశారు. వారికి స్వాగతం పలుకుతూ ఒక్కసారి గట్టిగా చప్పట్లతో అందరూ ఫోటోగ్రాఫ్ తీసుకోవడానికి అందరూ సహకరించాలి.
దివ్య జ్యోతి నమోస్తుతే. అందరూ జ్యోతి నమస్కారం చేసుకోండి.
అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి దోగుపర్తి వెంకట సురేష్ గారి తరఫున కృష్ణ గారు, రామకృష్ణ గారు ముందుకెళ్ళండి. చీరాల రోటరీ క్లబ్ తరఫున ఒక ప్రశంసా పత్రం ప్రశంసా పత్రం ఇవ్వండి. శాలువా కప్పి జీడిపప్పు మాల వేసి
సో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వానికి, మరి అలాగే ఇక్కడ వచ్చేసినటువంటి నాయకులందరికీ, పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కారాలు. దాదాపుగా తొంభై శాతం కమిటీలన్నీ కూడా కంప్లీట్ చేశాం. ఇవాళ రేపట్లో మిగతా కూడా కంప్లీట్ చేస్తాం. అనేక వర్గాల్ని సమీకరించి అందరినీ ఒక లైన్లో తీసుకొని ఎక్కడెక్కడ ఎవరు అవసరం ఉందో పార్టీ వాళ్ళందరూ కూడా గుర్తించి వాళ్ళకి కావాల్సినటువంటి పదవుల్ని ఇవ్వడం జరిగింది. ఇంకా కొంతమందికి పదవులు రాకపోతే ఇబ్బంది పడద్దు. తర్వాత కూడా వాళ్ళని ఎక్కడెక్కడ ఏ కమిటీలో ఎక్కడ పొందుపరుచుకోవాలో ప్రయత్నం చేస్తాను. ఇవాళ టౌన్ కమిటీని, టౌన్ మహిళా కమిటీని చేశాం. టౌన్ కమిటీని ఇవాళ ప్రధానమైన కమిటీని కూడా దోగుపర్తి సురేష్ని అధ్యక్షతతో మిగతా వాళ్ళందరూ కూడా కూర్పులు చేయడం జరిగింది. ఇంకా ఏమన్నా మాడిఫికేషన్స్ ఉంటే కూడా చేస్తాం. పార్టీకి ఎవరైతే లాయల్గా పనిచేస్తారో వాళ్ళందరినీ కూడా కమిటీల్లో వివిధ కమిటీలు వేయడం జరుగుద్ది. ఎవరైతే చేయలేకపోతారో వాళ్ళందరూ కూడా విత్ ఇన్ త్రీ మంత్స్ తిరిగి మళ్ళా కొత్త వాళ్ళని కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇందులో పార్టీ ఇచ్చిన ఆదేశాల మేరకు ఈ రోజున ఈ యొక్క కమిటీ యొక్క ప్రమాణ స్వీకారాన్ని కూడా నేను చేయడం జరిగింది. పెద్ద ఎత్తున ఈరోజు మీరు చూశారు, చాలామంది జనం వచ్చారు. చాలా మంచి బలమైనటువంటి నాయకత్వాన్ని ప్రోత్సహిస్తున్నాం మనం ఇవాళ. ఖచ్చితంగా మనం చేయబోయేటువంటి రోజుల్లో రేపు రాబోయేటువంటి స్థానిక సంస్థల్ని సమర్థవంతంగా ఎదుర్కోవడానికి ఈరోజు ఏ రకాల నిర్ణయాలు తీసుకోవాలో అవన్నీ కూడా తీసుకోవడం జరిగింది. పార్టీ ఆదేశాలతోనే ఈ పనులన్నీ కూడా చేస్తున్నాం. ఎక్కడ కూడా పార్టీ ధిక్కారంతో ఈ పనులు ఎక్కడ కూడా ఎవరూ చేయట్లేదు. పార్టీకి అనుకూలంగా అనుగుణంగా నడుచుకునే విధంగానే ఈ కార్యక్రమాలన్నీ కూడా జరిగినాయని మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను. అక్కడక్కడ చిన్న చిన్న లోపాలు ఉంటే ఆ లోపాలను కూడా నేను సరి చేసుకుంటానని చెప్పి మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాను.